ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to ManamTV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి వచ్చిండ్రు. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి తన ఛాంబర్లో ఫైళ్ళ మీద అటెండ్ అయినట్టు సంతకాలు పెట్టిండు. తర్వాత అసెంబ్లీలో కూర్చున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూర్చున్నటువంటి కుర్చీ దగ్గరకు వచ్చి కేసీఆర్కి నమస్కారం పెట్టిండు, కేసీఆర్తో మాట్లాడిండు, కేసీఆర్ ఆరోగ్యం గురించి తెలుసుకున్నాడు. అన్నా బాగున్నావా, అన్నా ఏం చేస్తున్నావు, బాగున్నావా, ఆరోగ్యం బాగుందా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన తన సీటు దగ్గర నుండి మాజీ ముఖ్యమంత్రి సీటు దగ్గరకు వచ్చి ఒక ప్రతిపక్ష పార్టీ లీడర్ను రేవంత్ రెడ్డి ఆరోగ్య సమస్యల గురించి అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. బాగున్నావా, ఆరోగ్యం జాగ్రత్త అన్నా, జాగ్రత్తగా ఉండు అనేటటువంటి అంశాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆ వీడియోలు కూడా చాలా క్లియర్ కట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సందర్భాలలో మీడియా ఛానల్లో కానివ్వండి, ప్రెస్ మీట్లలో కానివ్వండి, భారీ బహిరంగ సభలలో కానివ్వండి, మీటింగ్లలో కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే కేసీఆర్ చావు గురించి మాట్లాడడం, కేసీఆర్ చెడు కోరుకోవడం, నువ్వు బండ కట్టుకొని చస్తావా, నువ్వు ఉరేసుకొని చస్తావా, నువ్వు నీళ్ళలో పడి చస్తావా, ఎట్లా చస్తావా అనేది నీ ఇష్టం, ఇక ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్ను ఉద్దేశించి. ఒకసారి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కేసీఆర్ రెస్పాండ్ అయిండు. కేసీఆర్ పాపం ఆయన ఆవేదన వెళ్ళగక్కిండు, ఆయన కొంత సాడ్గా కనబడ్డాడు. రేవంత్ రెడ్డి పదే పదే నన్ను తిడతా ఉన్నాడు అనేటటువంటి అంశం పైన ఇండైరెక్ట్గా నా చావు కోరుకుంటా ఉన్నారు, ఒకసారి రెండు సార్లు అన్నారంటే ఏమో కానీ పదే పదే నా గురించే మాట్లాడుతూ ఉన్నారు, నా చావు గురించి మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కేసీఆర్ పాపం ఆయన ఎమోషన్ అయినటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. కేసీఆర్ అట్లా మాట్లాడిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి కొడంగల్లో కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్లతోటి భారీ బహిరంగ సభ పెట్టి ఆ సభలో రేవంత్ అన్న మళ్ళీ కేసీఆర్ని ఉద్దేశించి తన చావు గురించి మాట్లాడే కార్యక్రమం చేసిండు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఉద్దేశించి లాగులో తొండలిడిచి కొడతాం, అవులాగానివి, నీ ముఖం అద్దంలో చూసుకో, నీ అవ్వ అనేటటువంటి మాటలు రేవంత్ రెడ్డి కేటీఆర్ని ఉద్దేశించి మాట్లాడిండు. అప్పుడు కేటీఆర్ కూడా కౌంటర్ ఇచ్చిండు. కేసీఆర్ రెస్పాన్స్ కాలేదు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు రెస్పాన్స్ అయ్యారు. చాలా రోజుల తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ని కలిసిండు. కేసీఆర్తో కేవలం ఒక 2 సెకండ్స్ మాట్లాడిండు అంతే, 2 సెకండ్లు మాత్రమే. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి స్వయాన ముఖ్యమంత్రి కుర్చీ నుండి ప్రతిపక్ష పార్టీ లీడర్ కుర్చీ దగ్గరకు వచ్చి ఆయనే పలకరించిండు, నమస్కారం పెట్టిండు, కేసీఆర్తో మాట్లాడిండు. ఒక మంచి అంశం అసెంబ్లీలో జరిగింది. చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైనటువంటి వాతావరణం కనబడ్డది అసెంబ్లీలో. ముఖ్యమంత్రి స్వయాన వచ్చి మాజీ ముఖ్యమంత్రితో మాట్లాడడం, ఆరోగ్యం గురించి తెలుసుకోవడం, జాగ్రత్తగా అన్నా ఆరోగ్యం ఎట్లుందన్నా అని చెప్పి అడగడం ఎందుకో కొంత అద్భుతాన్ని అనిపించింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కేసీఆర్కు తుంటి వెముక బొక్క బాలేనప్పుడు హాస్పిటల్లో కేసీఆర్ ఉన్నప్పుడు ఆ రోజు రేవంత్ రెడ్డి కేసీఆర్ని చూడ్డానికి పోయిండు, కేసీఆర్తో మాట్లాడిండు. After long time, long gap Revanth Reddy కేసీఆర్తో మాట్లాడిండు. సో ఒక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మధ్యలో అంటే నార్మల్గా ఈ బూతులు, తిట్లు, విమర్శలన్నీ కామన్. కానీ రాజకీయాలలో ఖచ్చితంగా ఒకరినొకరు ఎదురుపడ్డప్పుడు, కలిసినప్పుడు మాట్లాడుకోవాలనేటటువంటి ఒక అంశాన్ని రేవంత్ రెడ్డి చాలా అద్భుతంగా జనాలకు చూపించిండు. ఒక పాజిటివ్నెస్ అనిపించింది. కానీ వాస్తవం ఏంటంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా మాట్లాడడం, నోటికొచ్చినట్టు వాగడం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు అంటే తెలంగాణ సమాజం అందరూ కూడా చూస్తారు, ముఖ్యంగా మహిళలు చూస్తారు, కొత్తగా రాజకీయాలు నేర్చుకునేటటువంటి వాళ్ళు చూస్తారు. ఈరోజు అసెంబ్లీలో ఒక కీలకమైనటువంటి అంశం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష గురించి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భాష గురించి ఆయన మాట్లాడిండు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా మాట్లాడడం ఏంది? వీళ్ళు ఇట్లా మాట్లాడడం వల్ల మేము కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలము మేము ఏం నేర్చుకోవాలి వీళ్ళ దగ్గర నుండి? ఈ బూతులు నేర్చుకోవాలన్నా, ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా, అసలు మేము వీళ్ళని ఎట్లా ఆదర్శంగా తీసుకోవాలి, ఎట్లా ఇన్స్పిరేషన్గా ఫీల్ కావాలి అని చెప్పి ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే శాసనసభలో ప్రశ్నించిండు. ఆ ప్రశ్నను విన్నటువంటి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు లేచి ఆ ఎమ్మెల్యేకు కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కౌంటర్ ఇచ్చి మాట్లాడిండు. తర్వాత హరీష్ రావు రెస్పాన్స్ అయ్యిండు. ముఖ్యమంత్రే చక్కగా లేడు, మమ్మల్ని ఏం చేయమంటావు అని హరీష్ రావు చెప్పిండు. కేసీఆర్ భాష కూడా మార్చుకోవాలని శ్రీధర్ బాబు గారు చెప్పినారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మండిపడేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఈ బూతుల భాష పైన కూడా అసెంబ్లీలో కొంత చర్చ నడిచినటువంటి పరిస్థితి. దాదాపు 5-6 నిమిషాల పాటు ఈ లాంగ్వేజ్ పైన ఈ మంత్రులు, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి ఆ భాష పైన కొంత చర్చ నడిచింది. తర్వాత అసెంబ్లీలో పాడి కౌశిక్ రెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్ బాంబులు పెట్టి మోరీలను లేపేస్తున్నారు, చిన్న చిన్న చెక్ డ్యాంలను లేపేస్తూ ఉన్నారు, మేడిగడ్డలు కూడా అట్లనే బాంబెట్టి లేపేసినారు అని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడితే స్పీకర్ సార్ సీరియస్ అయ్యి, కాంగ్రెస్ పార్టీ లీడర్ సీరియస్ అయ్యి పాడి కౌశిక్ రెడ్డి మాటలను నొక్కేసినారు. పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడకుండా ఆయనను కింద కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం. మండలిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు గల్ఫ్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు.
గల్ఫ్ కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మన దేశాన్ని వదిలిపెట్టి బయట దేశంలో బ్రతుకుతూ ఉన్నారు, అక్కడ వాళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మనం పట్టించుకుంటలేము, దయచేసి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలి అని చెప్పి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా గల్ఫ్ కార్మికుల గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు రకరకాల ఇష్యూస్ పైన ఈరోజు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ప్రధానంగా అసెంబ్లీలో హైలైట్ అయింది మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూర్చున్నటువంటి కుర్చీ దగ్గరకు వచ్చి నమస్కారం పెట్టడం, కేసీఆర్తో మాట్లాడడం, అన్నా మీ ఆరోగ్యం జాగ్రత్త, ఎట్లా ఉంది మీ ఆరోగ్యం అని చెప్పి అడగడం కొంత అద్భుతాన్ని అనిపించింది. ఆ వీడియో చూస్తున్నప్పుడు ఒక పాజిటివ్ వైపు వచ్చింది, చాలా అద్భుతంగా మాట్లాడినారు అనేటటువంటి ఒక అంశం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు కొట్లాడుతూ ఉంటారు, పంచాయతీలు పెట్టుకుంటూ ఉంటారు, విమర్శలు చేసుకుంటూ ఉంటారు, బూతులు తిట్టుకుంటూ ఉంటారు, ఇదంతా కామన్ పాయింట్ లెక్కనే చూస్తాం. కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, నాకంటే వయసులో పెద్ద, రెండుసార్లు ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు అనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ దగ్గరికి రేవంత్ రెడ్డి పోయి నమస్కారం పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా ఒక అంశం అడుగుతా ఉన్నా. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి తెలంగాణ కోసం ఉద్యమం చేయకపోతే, తెలంగాణ కోసం జెండా పట్టుకొని బయటికి రాకపోతే, సావు నోట్లో తలబెట్టకపోతే, కేసీఆర్ ఈరోజు ధర్నాలు రాష్ట్ర రోకోలు చేయకపోతే, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ క్రియాశీలక పాత్ర పోషించలేకపోతే ఈరోజు తెలంగాణ రాకపోతుండే. కేసీఆర్ ఉన్నాడు కాబట్టే తెలంగాణ వచ్చింది, కేసీఆర్ కొట్లాడిండు కాబట్టే తెలంగాణ వచ్చింది. కేసీఆర్ కొట్లాడి తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు తెలంగాణకి. కేసీఆర్ లేకపోతే రేవంత్ రెడ్డికి ఆ కుర్చీ లేకపోతుండే. కాబట్టి కేసీఆర్ని తిట్టే ముందు, కేసీఆర్ని విమర్శించే ముందు, కేసీఆర్ పైన కోప్పడే ముందు, నాకంటే వయసులో పెద్దోడు, అనుభవంలో పెద్దోడు, నాకంటే 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, సెంట్రల్ మినిస్టర్గా కూడా పనిచేసిండు, తర్వాత అనేక మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనం ఆచితూచి మాట్లాడాలనేటటువంటి ఆలోచన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి కూడా ఉండాలి. ఈరోజు ఇంకో దారుణమైనటువంటి ఘటన ఏంటంటే, అసెంబ్లీలో రేవంత్ రెడ్డి కేసీఆర్ దగ్గరకు వచ్చి నమస్తే పెట్టినప్పుడు కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి లేవని కూడా లేవలే, నమస్తే కూడా పెట్టలే. అంటే కేటీఆర్ అనుకోని ఉండొచ్చు, నన్ను తిడతావు, మా నాయనని తిడతావు, నోటికొచ్చినట్టు వాగుతావు, నోటికొచ్చినట్టు మాట్లాడుతావు, తిడతావు, బూతులు తిడతావు, మళ్ళీ మా దగ్గరకు వచ్చే నమస్తే పెడతావు, మేము ఎందుకు లేవాలి, మేము ఎందుకు మర్యాద ఇవ్వాలి? ఈ మర్యాద ఏందో నువ్వు మాట్లాడేటప్పుడే ఇస్తే బాగుంటుంది కదా. ఈరోజు మా దగ్గరకు వచ్చి నమస్తే పెడుతున్నావు, ఎందుకు మర్యాద ఇస్తున్నావు అంతగానం, పాజిటివ్ కోసమా అనేటటువంటి భావనలో కేటీఆర్ కూడా ఉండొచ్చు కదా. కేటీఆర్ నిలబడలే. కేసీఆర్కి నమస్తే పెడుతున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ లేచి నిలబడ్డారు, ఇంక్లూడింగ్ హరీష్ రావు కూడా లేచి నిలబడ్డాడు. కేటీఆర్, కౌశిక్ రెడ్డి నిలబడలేదు, ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి మొహం కూడా చూడలేదు.
సో ఇలాంటి సన్నివేశాలు ఈరోజు అసెంబ్లీలో జరిగింది. అసెంబ్లీలో అసలు చాలా వేడిగా జరుగుతుంది అనుకున్నాం, కానీ 2026 జనవరి 2వ తారీఖు అసెంబ్లీని వాయిదా పెట్టినటువంటి పరిస్థితి. సో ఈరోజు అసెంబ్లీ సమావేశం దాదాపు 12 వరకు జరిగింది. ఆ తర్వాత డిస్పాచ్ అయిపోయినారు, ఎక్కడికక్కడ వెళ్ళిపోయినారు, ఎవరికి వాళ్ళు కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోయినారు ఎమ్మెల్యేలు. సో మంత్రులు కూడా కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోయినారు. సో కొన్ని మీటింగ్స్ కారణాల వలన వాయిదా పెట్టుకున్నారు, 2వ తారీఖుకి వాయిదా వేసినటువంటి కార్యక్రమం చేసినారు. సో ఇది అసెంబ్లీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్స్. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.